హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. మీ పితృదేవతలు మీకు ఎలాంటి మెసేజెస్ పంపించారో చూద్దామండి. Hold the space. మీ స్థిరత్వాన్ని మీరు కాపాడుకోండి అని చెప్తున్నారు. మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి అని చెప్తున్నారండి. సమయం కుదిరే వరకు సహనంగా ఉండండి అని చెప్తున్నారు. Be fearless and stand strong. భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా నిలబడండి అని చెప్తున్నారండి. మీ సత్యాన్ని మీరు రక్షించుకోండి అని చెప్తున్నారు. మీ హద్దులను మీరు కాపాడుకోండి అని చెప్తున్నారు. ఎవరైనా మీ శక్తిని తక్కువ చేసేందుకు ప్రయత్నిస్తే ధైర్యంగా మీరు మీరు అనుకున్నది చెప్పండి అని చెప్పి చెప్తున్నారండి. Trust and thrive. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, విశ్వం మీకు అనుకూలంగా పనిచేస్తుంది అని చెప్తున్నారండి. మీరు మీ నమ్మకంతో ముందుకు వెళ్ళగలిగితే మీ ఎదుగుదల మీ చేతుల్లోనే ఉంది అని చెప్తున్నారండి. ఆత్మవిశ్వాసంగా ముందడుగు వేయండి అని చెప్తున్నారు. Transform and unveil your gifts. మీ అంతరంగంలో దాచిన ప్రతిభను బయటకు తీయండి అని చెప్తున్నారండి. మార్పును స్వీకరించండి అని చెప్తున్నారు. మీ లోపల ఉన్న అంతర్గత జ్ఞానాన్ని బయటికి తీసి మీ ఎదుగుదలకు ఉపయోగించండి అని చెప్తున్నారు. పరిస్థితులు మారితే మీరు మరింత శక్తివంతులు అవుతారంట. Exchange energy to create abundance. ఏదైనా మీరు ఇస్తూ ఇవ్వటం ద్వారా మీరు పొందే ఆ శక్తి ఏంటనేది అర్థం చేసుకోండి అని చెప్తున్నారు. దయ, సహనం, జ్ఞానం పంచితే తిరిగి అది మీకు తిరిగి వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మీ సహనం, శాంతినే మీకు మీ విజయానికి దారి అని కూడా అర్థం వస్తుందన్నమాట.
Take care of your needs. మీరు విశ్రాంతి తీసుకుంటూ ఆత్మ పరిరక్షణ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారండి. మీ శక్తిని మీరు కాపాడుకోండి. మీ శరీరానికి మరియు మీ మనసుకు పోషణ ఇవ్వండి. ఎప్పుడూ ఇతరులను చూసుకుంటూ ఉండటమే కాకుండా మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీ అవసరాలు ఏంటి అనేది గుర్తించండి అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, మీలో ఏ సమస్య వచ్చినా తొందరగా స్పందించకుండా స్థిరంగా ఉండండి, మీ బలం పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారండి. ధైర్యం మీ సరిహద్దులను కాపాడుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా మీపై ఒత్తిడి తెస్తే మీరు ధైర్యంగా నిలబడండి అని చెప్పి చెప్తున్నారండి. ఆత్మవిశ్వాసంగా ఉండండి, మీపై మీరు నమ్మకం పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు. మార్పు తప్పనిసరిగా వస్తుంది అని నమ్మండి. దానికి అనుగుణంగా మీ ప్రతిభను బయటకు తీయండి. ఈ కాలంలో ఇవ్వడం ద్వారా మీరు కొంత బలాన్ని పొందుతారంట. మీరు సహాయం చేస్తూ దయతో జ్ఞానం ఇతరులకు పంచుతూ మీరు లాభాలు పొందండి అని చెప్తున్నారు. శక్తి తక్కువగా అనిపిస్తే విశ్రాంతి తీసుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మీ అవసరాలను మొదటి ప్రాధాన్యం ఇచ్చి ముందడుగు వేయండి అని చెప్పి చెప్తున్నారండి. ఇప్పుడు మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటనేది చూద్దామండి. ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. నో దేనికి యూనివర్స్, మీరు ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో దానికి ఇన్ఫర్మేషన్ అవసరం అంట. మీ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని చెప్తున్నారు. అలా తెలుసు తెలుసుకోవడం వల్ల మీరు సక్సెస్ మార్గంలోకి వెళ్తారంట.
యాక్షన్ తీసుకోండి, మీరు ఏదైతే చేస్తున్నారో దా ఆ విషయంలో యాక్షన్ తీసుకోండి అని చెప్తున్నారండి. ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారండి. మిమ్మల్ని మీరు నమ్మండి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఏదైనా ఒక విషయం అనుకొని ఉంటే ఆ పని ఎప్పటి వరకు జరుగుతుంది అనేది చూద్దామండి. మీరు అనుకున్న విషయం ఏంటి మీ మనసులో మరలా ఒకసారి మననం చేసుకోండి. మీరు ఏదైనా ఒక విషయం అనుకున్నట్లయితే ఆ పని ఎన్ని రోజులు జరుగుతుంది అనేది యూనివర్స్ గైడెన్స్ ఏ విధంగా ఇస్తుందో చూద్దాం. చూపించండి యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క వర్క్, వారు ఏదనుకుంటున్నారో ఆ పని ఎన్ని రోజుల్లో జరుగుతుంది. In next June, next June కల్లా అవుతుందంటండి. దానికి తగినంత కృషి మీరు చేయగలిగితే నెక్స్ట్ జూన్ కల్లా అవుతుందంట. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.